మూడేళ్ల కిందటే మోనాలిసాకు ఫోటోషూట్. తేనెకళ్ళ సుందరి మోనాలిసాకు సంబంధించి మరో వార్త వైరల్ అవుతోంది. మూడేళ్ల క్రితమే ఆమె ఓ ఫోటోషూట్లో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై రెండులో మహేశ్వర్ అహిల్యా దేవికోటలో పరికర్మ మూవీ షూట్ జరిగింది. ఇది చూసేందుకు మోనాలిసా రాగా ఫోటోగ్రాఫర్ సంజీత్ చౌదరి ఆమెను చూశారు. వెంటనే ఆమెను ఒప్పించి ఫోటోషూట్ చేశారు. ఆ ఫోటోలను సంజీత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కాగా మోనాలిసా the diary of Manipur లో నటిస్తున్నారు. విశాఖ డివిజన్ పరిధిలోకి వచ్చే రైల్వే లైన్లు ఇవే: greater than Palasa, Visakhapatnam, Duvvada, Kuneru, Vizianagaram, Naupada, Parlakhemundi, Bobbili, Saluru, greater than Simhachalam north, Duvvada bypass, greater than Vadlapudi, Duvvada S, Visakha steel plant, Jaggayyapalem. ప్రముఖ నటి కన్నుమూత. ప్రముఖ సీనియర్ నటి పుష్పలత ఎనభై ఏడు కన్నుమూశారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె నిన్న చెన్నైలోని నివాసంలో తుదిశ్వాస విడిచారు. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో వందకు పైగా చిత్రాల్లో పుష్పలత నటించారు. తెలుగులో చెడపకురా చెడేవు, ఆడబిడ్డ, రాము, యుగపురుషుడు, వేటగాడు తదితర చిత్రాల్లో కీలక పాత్రలు పోషించారు. ఈమె కూతురు మహాలక్ష్మి హీరోయిన్గా రెండు జళ్ళ సీత, ఆనందభైరవి చిత్రాల్లో నటించారు. అక్కడ భార్యలను అద్దెకిస్తారు. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న తమ భార్యలను అంగట్లో అమ్మకానికి పెట్టి ఆడదంటే ఆటబొమ్మే అని నిరూపిస్తున్నారు కొందరు భర్తలు. అవును, మీరు విన్నది నిజమే. అక్కడ భార్యలను అద్దెకు ఇస్తారు. డిమాండ్ ఎక్కువగా ఉంటే అమ్మడానికి కూడా సిద్ధపడతారు. ఏ దేశంలోనో అనుకోకండి, ఇది జరిగేది మన దేశంలోనే. ఆ వివరాలేంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. విదేశీ పోర్న్ సైట్లలో మస్తాన్ వీడియోలు, రూ. లక్షల్లో సంపాదన. టీజీ అమ్మాయిలతో మస్తాన్ సాయి అభ్యంతరకర వీడియోల కేసులో రోజుకో సంచలన విషయానికి వెలుగులోకి వస్తోంది. అతను వందలాది వీడియోలను విదేశీ పోర్న్ సైట్లలో అప్లోడ్ చేసి రూ. లక్షలు ఆర్జించేవాడని వెల్లడైంది. పార్టీల పేరుతో అమ్మాయిలకు డ్రగ్స్ ఇచ్చి ప్రైవేట్ వీడియోలు తీసి బెదిరించేవాడని లావణ్య ఫిర్యాదు చేసిన విషయానికి తెలిసిందే. కాగా నిన్న పోలీసులు డ్రగ్స్ టెస్టు చేయగా అతనికి పాజిటివ్ వచ్చింది. అజిత్ పట్టుదల పబ్లిక్ టాక్. అజిత్, త్రిష కాంబినేషన్లో తెరకెక్కిన విడాముయార్చి పట్టుదల మూవీ ప్రీమియర్ షోలు యుఎస్ మొదలయ్యాయి. ఈ యాక్షన్ సినిమా ఫస్టాఫ్ స్లోగా మొదలైనా ట్విస్టులు, కమర్షియల్ ఎలిమెంట్లు బాగున్నాయని పలువురు పోస్టులు చేస్తున్నారు. అజిత్ నటన, అనిరుద్ మ్యూజిక్ ఆకట్టుకుంటున్నాయని అంటున్నారు. కొన్ని సీన్లలో దర్శకుడు కాస్త తడబడినట్లుగా కనిపిస్తోందని అభిప్రాయపడ్డారు. కాసేపట్లో డబ్ల్యూఏవై రెండు ఎన్ఈడబ్ల్యూఎస్ రివ్యూ.
సింగర్ మంగ్లీపై టీడీపీ శ్రేణుల ఫైర్. స్టార్ సింగర్ మంగ్లీపై టీడీపీ శ్రేణులు గుర్రుగా ఉన్నాయి. రెండు రోజుల కింద రథసప్తమి సందర్భంగా కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి మంగ్లీ అరసవెల్లి ఆలయాన్ని దర్శించుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ తరఫున ప్రచారం చేసిన ఆమెకు ఇప్పుడు స్పెషల్ దర్శనం కావాల్సి వచ్చిందా అని క్యాడర్ మండిపడుతోంది. ఫ్యాన్కు ఓటేస్తే చల్లగా ఉంటాం అంటూ మంగ్లీ చేసిన ప్రచార వీడియోను లో షేర్ చేస్తుండటంతో వైరల్ అవుతోంది.